మెగా డాటర్ నిహారిక గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒకప్పుడు స్టార్ యాంకర్గా తన ప్రయాణాన్ని మొదలుపెట్టి తర్వాత హీరోయిన్గా, ఆ తర్వాత వెబ్ సిరీస్లో యాక్టర్గా చేస్తూ చివరికి సైడ్ యాక్టర్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసి చివరికి ఏం చేయాలో తెలియక ఒంటరిగా మిగిలిపోయింది. పెళ్లి చేసుకుని పెళ్లి నుంచి తప్పించుకొని విడాకులు తీసుకోవడం కూడా జరిగింది. ఇలా భర్తకు విడాకులు ఇచ్చిన అనంతరం నిహారిక సినిమాలపైనే ఫోకస్ పెట్టారు. అదంతా పక్కన పెడితే తను ఎందుకు విడాకులు తీసుకుందనే విషయం ఇప్పటి వరకు ఎవరికీ తెలియలేదు. ఇక సినిమా ఇండస్ట్రీలో కొనసాగుతూనే మరొకవైపు సోషల్ మీడియాలో యాక్టివ్గా కనిపిస్తూ ఉంది. అయితే కొన్ని విషయాలను అభిమానులతో పంచుకున్నారు. ఇదే కాకుండా ఇన్స్టాగ్రామ్ ఖాతా ద్వారా తను ఒక వీడియోని షేర్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో సారీ పిక్స్ అని ఒక వీడియోగా క్రియేట్ చేసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇదిలా ఉంటే మరికొద్ది రోజుల్లో చాలా వరకు ఏడాది నేపథ్యంలో తన ఈ ఇయర్లో శారీ పిక్స్ కొన్నింటిని వీడియోగా చేసి సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఈ సిరీస్లో నిహారిక నవ్వడంతో పాటు పళ్ళు చిగుళ్ళు మొత్తం కనబడ్డాయి అనే సంగతి మనందరికీ తెలిసిందే. ఈ విధంగా నవ్వుతున్నటువంటి ఫోటోలు ఇప్పుడు యాడ్ చేయడంతో ఫోటోలపై స్పందిస్తూ రకరకాల వీడియోలు, కామెంట్లు చేయడం జరిగింది. అమ్మ నిహారిక, దయచేసి నువ్వు ఫోటోలకు అలా నవ్వకు, నీ పనులు కూడా చూడలేకపోతున్నా. అంతేకాకుండా విడాకులు తీసుకుని సంతోషంగా ఉండడం ఏంటి, అందుకు గల కారణాలు చెప్పాల్సిన అవసరం ఉంది. మీలాగే పలువురు కూడా మీరు కూడా చాలా వరకు సెలబ్రిటీ మోడ్లో ఉన్నారు. మీరు ఇలా కారణం లేకుండా విడాకులు తీసుకుంటే అది ప్రజా జీవితంపై ఇబ్బంది పెడుతుంది అంటూ పలు రకాల నెటిజన్స్ ట్రోల్ చేస్తూ ఉన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న షేర్ బటన్ని క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాట్సాప్ లేదా ఇతర ఏదైనా సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయడం ద్వారా మా వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో మీ యొక్క యూట్యూబ్లో పొందవచ్చు. Thank you for watching.